బాన్సువాడ పట్టణంలో పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా బాన్సువాడ అంబేద్కర్ చౌరస్తా వద్ద పోలీస్ అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించిన పోలీసులు. పట్టణ సీఐ శ్రీధర్ ఆధ్వర్యంలో పోలీస్ స్టేషన్ నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీగా వచ్చి చౌరస్తా వద్ద సంస్మరణ సభ ఏర్పాటు చేసి పోలీస్ అమరవీరులకు నివాళి అర్పించారు. సీఐ శ్రీధర్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం 21 అక్టోబర్ రోజున పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం నిర్వహిస్తామని తెలిపారు. విధి నిర్వహణలో ప్రాణత్యాగం చేసి అమరులైన పోలీసులకు నివాళి అర్పించారు. వీరి త్యాగాల ఫలితమే మనం స్వేచ్ఛగా ఉండగలుగుతున్నాము అని, ప్రజలు పోలీసులకు గౌరవించాలి అని, విధుల్లో సహకరించాలి అని అన్నారు. అలాగే పోలీసులు ఫ్రెండ్లీ పోలీసులుగా వ్యవహరించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ అశోక్, తాజుద్దీన్, రాములు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం ఈరోజు అక్టోబర్ 21 పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం జరుపుకుంటాం మనం. ఎంతోమంది పోలీసుల త్యాగ ఫలాల వల్ల మనకి ఈరోజు ఇంత ప్రశాంతంగా మనం ఇక్కడ బ్రతుకుతున్నామంటే వాళ్ళ త్యాగాలే మనకు నిదర్శనం. కాబట్టి అందరూ కూడా పోలీసులను గౌరవించి, అలాగే పోలీసులు కూడా మా మా డ్యూటీలను సక్రమంగా నిర్వహించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.